Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ ఒక best all in one place చూపించబోతున్నాను. అది ఎక్కడ, ఏంటి, అడ్రస్ అన్నీ క్లియర్గా చెప్తాను. అండ్ ఇది చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా వీడియో సంగతికి వచ్చేస్తే చాలామంది ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ జరుగుతుంది, అలాగే స్పెషల్స్ అకేషన్స్ అన్నీ చాలామంది రకరకాలుగా సెలబ్రేషన్స్ అయితే ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ ఏదో ఒకటి వస్తూనే ఉంది. సో అందరిలో స్పెషల్గా కనపడాలి, ఇప్పుడున్న ట్రెండీని ఫాలో అవ్వాలి, వాళ్ళు మూవీస్లో ఇలా వేసుకున్న వాళ్ళు మనకి ఉంటే బాగున్నాయి, సినిమాలో ఇలా వాడుతున్నారు మనం కూడా వేసుకుంటే బాగున్నాయి అని మీకు కూడా అనిపిస్తుందా? సో మీకు ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పచ్చు. ఇక్కడ ప్రతి ఐటమ్ క్వాలిటీ అండ్ చాలా సూపర్గా ఉంది. డిజైన్స్ అయితే అసలు మనం వెతికే కొద్దీ వస్తూనే ఉన్నాయి. నేనైతే నార్మలీ షాపింగ్ కోసం విజిట్ చేశాను అనమాట. ఎప్పుడు నేను ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్నవి బ్లౌజ్ పీసెస్ ఫాల్స్లో లేదంటే మా అమ్మాయికి డ్రెస్సెస్ కుడుతూ ఉంటాను కదా, నేను స్టిచ్చింగ్ చేస్తాను, మీ అందరికీ తెలిసిందే. సో స్టిచ్చింగ్కి ఏదైనా అవసరం ఉన్న క్లాత్ ఏమైనా కొనాలి అంటే కనుక ఈ షాప్కి విజిట్ చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ టూ ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను, సెకండ్ ఫ్లోర్ నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. సెకండ్ ఫ్లోర్ అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది, సో మిస్ అవ్వకండి నెక్స్ట్ వీడియోని. ఈ వీడియోలో కింద ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే మొత్తం మెటీరియల్స్ అనమాట. ఏ టు జెడ్ ఏంది ఏ సందర్భానికి ఏ టైప్ అయినా క్లాత్ కావాలి మనకి అంటే కనుక ఈ షాప్ అయితే బెస్ట్ ప్లేస్ అని చెప్పచ్చు.
Clothmaterials.
ఇది ప్రమోషన్ వీడియో కాదండి.
దీన్నేమంటారు?
ఒకవేళ ఎవరైనా ప్రమోషన్స్ కావాలంటే చాలా తక్కువ రేట్లో ప్రమోషన్స్ అయితే చేస్తాను. అండ్ షార్ట్స్, లాంగ్ వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో కూడా అవైలబుల్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ అయితే ప్లీజ్ డిఎం చేయండి. అండ్ ఇంకా ఇక్కడ బాగా అసలు మెటీరియల్స్లో ఒకే ఒక్క క్లాత్ మెటీరియల్, ఇప్పుడు కాటన్ అనుకోండి, అందులో ఎన్ని Varieties ఉన్నాయో, అదే నెట్ అనుకోండి అందులో కలర్స్, టైప్స్, వెరైటీస్ చాలా ఉన్నాయి.
Position prints. Okay. Okay. Okay.
ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి ఒక్కొక్కటి కూడా, వీటి పేర్లు అవి నాకు అంతగా గుర్తులేవు, కానీ ఇప్పుడు ట్రెండీగా ఉన్న క్లాత్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
ఆ!
అందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మనకి డిజైన్ నచ్చితే కలర్ దొరకదు, కలర్ దొరికితే డిజైన్ నచ్చదు, రెండు బాగున్నాయంటే రేట్ నచ్చదు. కానీ అన్నీ నచ్చేలాగా దొరికే ప్లేస్ ఏంటంటే ఇదే అనమాట. నాకైతే అసలు ఒక్కొక్క క్లాత్ వాళ్ళు చూపిస్తూ ఉంటే అబ్బా ఇదైతే లాంగ్ ఫ్రాక్ బాగుంటుంది, అబ్బా ఇదైతే చుడీ బాగుంటుంది, ఇది అంబ్రిల్లా కట్ బాగుంటుంది, మా అమ్మాయికి బుట్ట చేతులు పెడితే బాగుంటుంది, మా చిన్నమ్మాయికి లంగా జాకెట్లా కుడితే బాగుంటుంది, లేదా స్లీవ్లెస్ కుడితే బాగుంటుంది, ఇలాగా ఏ క్లాత్ చూసినా కూడా ఒక్కొక్క రకం ఒక్కొక్క ఇమేజ్ మైండ్లో తిరుగుతూ ఉందన్నమాట. అంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి అలా అనిపిస్తూ ఉంటుంది. అదే నార్మల్గా బయట చూసి వచ్చిన వాళ్ళైతే ఈ మూవీలో ఇలాంటి టైప్ వేసుకుంది కదా, ఆ మూవీలో ఇలాంటి టైప్, అలాగా ఇమాజిన్ చేసుకోవచ్చు అనమాట మనం. ఆ క్లాత్స్ అంత టెంప్టింగ్గా ఉంటాయి నిజంగా. ఎంత బాగున్నాయి ఇక్కడ. స్పేస్ సిల్క్ అంట, క్రాప్ సిల్క్, హాఫ్ పట్టు, పేపర్ సిల్క్, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మనము దీంతో పాటు ఇక్కడ కస్టమైజ్ కూడా చేస్తారు. అంటే మాకు ఇలాంటి లాంగ్ ఫ్రాక్ కావాలి, లేదా ఇలాంటి శారీ కావాలి, లేదా ఇలాంటి బ్లౌజ్ కావాలి, ఈ డిజైన్లో కావాలి, కాంబినేషన్స్ కావాలి. మనము మెటీరియల్ తీసుకొని వాళ్ళకి డిజైన్ అనేది మనం ఇచ్చామంటే ఆ వర్క్ ఆ డిజైన్ బట్టి మనకి విత్ ఇన్ వన్ వీక్లోనే మనకి డెలివరీ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకా మనకి ఫాల్స్లు కావచ్చు, లేదా ఇంకా వెరైటీ వెరైటీ ఏమైనా కావాలి మనకి కస్టమైజ్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. సో ఎక్కడికి పరిగెత్తక్కర్లేదు. అబ్బా క్లాత్ ఒక దగ్గర చేయాలి, స్టిచ్చింగ్ ఒక దగ్గరికి ఇవ్వాలి, అది ఎక్కడుందో ఏమో, బాగా కుడతారో కుట్టరో, ఇలాంటి టెన్షన్ చాలా ఉంటుంది మనకు ఏదైనా కొనాలి అంటే కనుక, ముఖ్యంగా ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు. అలాంటప్పుడు ఇలాంటి బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇచ్చామంటే మనకి విత్ ఇన్ వన్ వీక్ అంటే ఇన్ టైంలో ఇవ్వడానికి మనం అనుకున్న టైంలో దొరికే ప్లేస్ ఏంటంటే ఇదే అనమాట. నాకైతే క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా చాలా నచ్చింది. ఆ ఫ్యాబ్రిక్ పైన ఫినిషింగ్ కావచ్చు, కలర్ కాంబినేషన్స్ కావచ్చు, చాలా బాగున్నాయి. మీరు ఆల్రెడీ విజిట్ చేసి ఉన్న వాళ్ళైతే కనుక మీ అందరికీ నేను ప్రత్యేకంగా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. ఇక్కడ అన్నీ కూడా ట్రెండింగ్గా ఉండడం అది విశేషం అనిపించింది. ఎందుకంటే నేను ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ ఉంటాను, కొన్ని కొన్ని ఫ్యాషన్ డిజైనర్స్ వీడియోస్ వస్తూ ఉంటాయి. సో వాళ్ళందరూ ఇప్పుడిప్పుడు వాడే క్లాత్లన్నీ కూడా కస్టమైజ్ చేసినవి, డిజైన్ చేసినవి చూపిస్తూ ఉంటారు. సో అలాంటి ఫ్యాబ్రిక్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. నాకు భలే షాకింగ్ అనిపించింది. అంటే నేను వేరే వేరే షాప్స్ కూడా వెళ్తూ ఉంటాను, బట్ ఎక్కువ ఇక్కడే షాపింగ్ చేస్తాను. సో వీళ్ళ దగ్గర ఆ వెరైటీస్ అన్ని చూసేసరికి అబ్బా ఎక్కడా తిరగక్కర్లేదు, డైరెక్ట్ మన పైడితల్లమ్మ రోడ్డుకి, ఎంజీ రోడ్డుకి వచ్చేస్తే డైరెక్ట్ షాప్లోకి వెళ్ళామంటే ఇంకా అన్నీ ఏ టు జెడ్ అన్ని ఫంక్షన్కి సంబంధించిన క్లాత్కి సంబంధించిన షాపింగ్ అంతా ఒక దగ్గర చేసేయచ్చు. అండ్ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉందంటే అబ్బా ఎంత హ్యాపీయో అనిపించింది నాకు. అండ్ ఇక్కడ పెట్టుబడి బట్టలు, పెట్టుబడి చీరలు, handloom saris, cotton saris, silk saris, daily wear saris, ఇలా శారీస్ కూడా వీళ్ళు సేల్స్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు నేను చూపించేవన్నీ ఆఫ్ పట్టు అనమాట. ఇవి తానాలో ఉంటాయి. మనకి లాంగ్ ఫ్రాక్కి లేదా డిజైన్ చేసుకోవడానికి దేనికైనా కావాలన్నా కూడా వీళ్ళు హాఫ్ మీటర్ నుంచి మనకి ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు నేను చూపించే ఫ్యాబ్రిక్స్ కూడా ఇవన్నీ కూడా తానాలోనే అనండి. ఇవి పన్నాలోంచి తీసిస్తారు మనకి, ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్. ఒకవేళ మనకి మనకి శారీకి తగ్గట్టుగా క్లాత్ బాగుంది అనిపిస్తే కనుక ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా కావాలన్నా కూడా వాళ్ళు తెప్పించిస్తారు. మనం టైం ఇవ్వాలి, ఎందుకంటే వీళ్ళు చాలా చోట్ల నుంచి వెరైటీ వెరైటీస్ అన్నీ తెప్పిస్తూ ఉంటారు. మనకి బెస్ట్గా కావాలంటే మాత్రం టైం ఇవ్వాలి కదండి. ఆన్లైన్లో కూడా మనకి ఎలా వస్తుందో ఏంటో నమ్మకం లేదు. అదే డైరెక్ట్గా చూసి తీసుకోవడం వల్ల ఓ ఇలా ఉంటుంది, ఆ టచ్ ఫీల్ అయితే కనుక మనకి ఆటోమేటిక్గా నచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చూపించేవన్నీ కూడా ట్రెండీ శారీస్ అనమాట. నిజంగా కలర్ కాంబినేషన్స్, ఆ ఫ్లవర్ది, ఆ డిజైన్స్, దానిపైన ఉన్న బుట్టాస్ ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయంటే మనకి ఆఫీస్కి అఫీషియల్గా చిన్న చిన్న కిటీ పార్టీస్కి వాటికి ఎంత బాగుంటాయో ఇవన్నీ కూడా చాలా బాగుంది. కలంకారీ శారీస్ అంటే ఇవి. ఇందులో కాటన్ ఉన్నాయి అండ్ షైనింగ్ క్లాత్స్ ఉన్నాయి, అలాగే ప్యూర్ కాటన్ ఉంది, హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి. పెద్ద పెద్ద వాళ్ళు కట్టుకోవడానికి సింపుల్ అండ్ యూనిక్గా సింపుల్ డిజైన్ తోటి చాలా ఏమంటారు గ్రేట్ లుక్ ఇస్తుంది అంటారు కదా, ఆ టైప్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో బెస్ట్ ప్లేస్ అనమాట. నాకైతే అందరికీ అంటే చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వాళ్ళందరికీ కూడా సూటబుల్ అయ్యే ఫ్యాబ్రిక్ షోరూమ్ ఏదైనా ఏదైనా షాప్ ఉందంటే కనుక ఇదే షాప్. ఇది Meghana Machings, మన ఎంజీ రోడ్లో ఆ పైడితల్లమ్మ టెంపుల్ లైన్లోనే ఉంటుంది. ఈజీగా చెప్పాలంటే కుసుమాంజలి పక్కనే అనమాట. చాలా ఈజీగా ఫైండ్ చేయొచ్చు. ఒకవేళ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక, ఒకవేళ అడ్రస్ తెలియదు అంటే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో మ్యాప్స్ లింక్ ఇస్తాను. సో ఈజీగా ఫాలో అయిపోవచ్చు. అండ్ వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను, తప్పకుండా చెక్ చేయండి. అండ్ సెకండ్ ఫ్లోర్లో ఉన్నదైతే అద్భుతం అనే చెప్పాలి. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. సో అది మిస్ అవ్వకుండా మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా నెక్స్ట్ వీడియోకి వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందంటే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోద్దు. అలాగే మరిన్ని విజయనగరంలో ఇలాంటి బెస్ట్ ప్లేసెస్ కావాలనుకుంటే కనుక మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అండ్ ఇక్కడ మనకి ఏదైనా ఏది కొన్నా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే కన్ఫర్మ్ అండి. మనకి ఎక్కడైనా వెళ్తే ఒకదానికి రెండు దానికి ఇవ్వరు, బట్ ఇక్కడ హోల్సేల్ రేట్లకి అమ్మడము, అందులోనూ ఎక్కువ కొన్న వాళ్ళకి, నార్మల్గా కొన్న వాళ్ళకి కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం కూడా చాలా గ్రేట్ అనమాట. తప్పకుండా ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నా, ఏదైనా అకేషన్స్ ఉన్నా, మీకు ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నా కూడా తప్పకుండా ఈ షాప్ను విజిట్ చేశారంటే మీకు బెస్ట్ ప్రైస్లో మంచి కాస్ట్యూమ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఫ్యామిలీ స్టిచ్చింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి, ఇక్కడ చేస్తూ ఉంటారు. సో అలాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయి, తప్పకుండా కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ షాప్ని విజిట్ చేసి మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోండి. ఆల్రెడీ విజిట్ చేసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఏం చేయాలో మీకు తెలుసు కదా, మన ఛానల్ని ఫాలో అయిపోండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. మళ్ళీ bye bye all, take care.